హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world చూస్తున్న రెసిపీ వచ్చి వెజిటేబుల్ బిర్యానీ అండి. ఒకసారి ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దేనిలో అయితే మనం చేయాలనుకుంటున్నామో అది పెట్టుకుంటే సరిపోతుంది. దాంట్లో ఒక స్పూన్ గీ అనేది వేసుకుందామండి. తర్వాత ఆయిల్ అనేది వేసుకుందాము. గీ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. అందరూ చేస్తారండి వెజిటేబుల్ బిర్యానీ. ఒకసారి ఈ విధంగా చూడండి, మా ఛానల్లో కూడా చూసి కొంచెం ఫాలో అవ్వండి ఏదైనా కొంచెం కొత్తగా అనిపిస్తే. తర్వాత ఆయిల్ అనేది కూడా వేసి వేడి చేసుకోవాలండి. ముందుగా మనం అన్ని వెజిటేబుల్స్ మన దగ్గర అయితే ఏదైతే ఉందో అవన్నీ మీకు నచ్చినవి కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనం దీనిలో హోల్ గరం మసాలా అనేది వేసుకుందాము. షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఫ్లవరు, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ విధంగా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది కదండి. ఈ స్టేజ్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాము. మన వెజిటేబుల్ రైస్లోకి చాలా అంటే చాలా కర్రీస్ అయితే మనం చేసుకుంటాం కదండి. మిల్ మేకర్ కర్రీ కానీ, ఇంకా పన్నీర్ కర్రీ, ఇంకా ఇలా డిఫరెంట్గా ఆలూ కర్రీ అట్లా. ఈరోజు నేను దీనిలోకి ఒక స్పెషల్ కర్రీ అయితే చేశానండి. ఆలూలోనే కొంచెం డిఫరెంట్గా ఉన్నది, అది మీకు చూపిస్తాను. తర్వాత దీనిలో పుదీనా, కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నది వేసుకున్నాను. తర్వాత ఆల్ వెజిటేబుల్స్ అయితే వేసానండి. క్యారెట్, బఠానీ, క్యాలీఫ్లవరు, ఇంకా పొటాటో. దీనిలో పచ్చి బఠానీ కూడా యూజ్ చేశాను. మిల్లి మేకర్లు కూడా వేసానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత దీనిలో ఒక టమాటా అనేది కట్ చేసి వేసుకున్నానండి. మన దగ్గర ఏదైతే అవైలబుల్ ఉన్నాయో అన్ని వెజిటేబుల్స్ అయితే వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా అనేది వేసానండి. తర్వాత మొత్తం ఒకసారి కలిసేంత వరకు కలుపుకోవాలి. తొందరగా బాక్సులోకి అయిపోవాలి అని అంటే ఇలాంటి కర్రీస్ అనేది ఇలాంటి రైస్ అనేది ట్రై చేయండి. నేను ఎక్కువ బాక్సులోకి ఇలాంటివి, మళ్ళీనేమో మిల్ మేకర్ రైస్ ఇవన్నీ మీకు పోస్ట్ చేస్తానండి. సింపుల్గా చేసుకునే ఎగ్ రైస్ అని నేను ఇంట్లో బాక్సులు ఏమైతే పెడతానో అవన్నీ మీకు కూడా షేర్ చేస్తాను. ఈజీగా తొందరగా అయిపోతాయి. తర్వాత మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే దీనిలో వేసుకోవాలండి. ఈ మసాలాలు ఇవన్నీ దీనిలో పట్టేంత వరకు మనం కలుపుకోవాలి.
ఆ వెజిటేబుల్స్ అనేది 5 to 10 minutes అనేది నేను మగ్గపెట్టానండి. నేను వీడియోని కట్ చేసి మీకు చూపిస్తాం వల్ల అలా చూపిస్తున్నాను. మొత్తం ముక్కలైతే మనం మగ్గిన తర్వాత రైస్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా రైస్ కూడా వాటర్ ఇంకిపోయేంత వరకు మనం కలుపుకోవాలండి. మా ఛానల్లో మీకు ఏ రెసిపీస్ నచ్చుతున్నాయి అనేది కింద కామెంట్స్ బాక్స్లో చెప్పండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, మీరు ఫాలో అవుతున్నారా, కొంచెం సపోర్ట్ చేయండి. తర్వాత మనం బాస్మతి రైస్ కాబట్టి 1కి 1.5 అనేది వాటర్ పోసుకోవాలండి. నార్మల్ రైస్ అయితే 1కి 2 సరిపోతాయి. ఈ విధంగా మనం వాటర్ అనేది కొలుచుకుని మనం వేసుకోవాలండి. వేసుకుని ఈ స్టేజ్లో మనం మూత పెట్టి మగ్గ పెట్టుకుంటే వెజిటేబుల్ రైస్ అనేది రెడీ అయిపోయిద్ది. సింపుల్ అండి. పైన కొంచెం పచ్చిది కొంచెం పుదీనా కొత్తిమీర అనేది వేసుకుంటే సరిపోతుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత మనం మగ్గిందా లేదా అనేది ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. వెజిటేబుల్ రైస్ అనేది రెడీ అయిపోయింది. గార్నిష్ కోసం కొంచెం పైన మళ్ళీ కొత్తిమీర వేసుకుంటే, పుదీనా వేసుకుంటే రెడీ అండి. దీంట్లో నేను కాంబినేషన్గా చెప్పాను కదా, చిన్న పొటాటోస్ని కర్రీ అయితే చేశానండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ఈ రెసిపీ కూడా నేను తొందరలో పోస్ట్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.